ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. డబుల్ బెడ్రూమ్లు, గృహలక్ష్మి 3000 ఇల్లు కేటాయించుకున్నాం. ఇంకా కొన్ని కావాలని మన అన్నగారు అడుగుతున్నారు. ఇంకా ఇగో గింత పెద్ద కత్తున్న చెప్పాలంటే, ఇక చెప్పాలంటే ఇంకో గంట అయితే నేను చెప్పగాని ఇప్పుడు మా మనోహరన్న ఇంకో ముచ్చట చెప్పిండు. ఇక్కడ ఉండే మా యాదవ సోదరుల కోసం, పద్మశాలి సోదరుల కోసం, మున్నూరు కాపుల కోసం, గౌడ సంఘాల కోసం, ముదిరాజ్ సంఘం కోసం, విశ్వబ్రాహ్మణ సంఘం కోసం ఒక్కొక్కరికి 30 గుంటల చొప్పున pedapalli నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో జాగా కేటాయించినాం. ఇప్పుడే కాగితాలు కూడా మీ చేతుల్లో పెట్టబోతున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మా ముస్లిం సోదరుల కోసం, క్రైస్తవ సోదరుల కోసం, మీ ఖనన వాటిక కోసం, అక్కడ ఖబరస్థాన్ కోసం ఒక్కొక్కరికి ఎకరం చొప్పున స్థలం కేటాయిస్తా ఉన్నాం. ఆ కాగితాలు కూడా మీకు ఇప్పుడే ఇస్తా అని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా కొన్ని దళిత బంధు కూడా, గృహలక్ష్మి కూడా ఇవాళనే కొన్ని ఇచ్చుకుంటా ఉన్నాం. దానికి సంబంధించి కూడా ఇంకా కూడా ప్రతి ఒక్క దళిత కుటుంబాన్ని కూడా చేరుతాం. బీసీ బంధు చాలు అయింది, బీసీలకు వస్తుంది. మైనారిటీ బంధు చాలు అయింది, మీకు కూడా వస్తుంది. ఒకరికి వచ్చి ఒకరికి రాదన్నదేం లేదు. పేదవాళ్ళు ఎక్కడ ఉన్నా అందరికీ అందుతుంది. ఒకరికి ముందు రావచ్చు, ఒకరికి వెనక రావచ్చు, కానీ తప్పకుండా ఇచ్చే బాధ్యత మాది. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, మనోహర్ రెడ్డి గారు మళ్ళీ గెలిస్తే ఇన్ని రోజులు ఇవన్నీ చేసిండి, ఒక ఇంత పెద్ద కత్తున్నది, మరి గెలిస్తే మళ్ళీ గెలిస్తే ఏం చేస్తాడని మీరు అడగచ్చు. ఏం చేస్తాడు మనోహర్ అన్న అంటే, మళ్ళీ గెలిస్తే తప్పకుండా మీ దగ్గరికి pedapalliకే ఒక బస్సు డిపో పక్కా వస్తుంది, అనుమానం పెట్టుకోకండి. మనోహర్ అన్నను మళ్ళీ గెలిపియండి. కొలనూరును, గొర్రెపల్లిని, గర్రెపల్లిని మండల కేంద్రాలుగా చేసుకుందాం, కొత్త మండలాలు కూడా చేసుకుందాం. pedapalliని అర్బన్ రూరల్ మండలాలు చేసుకుందాం, ఆ విషయం కూడా ఏమి ఇబ్బంది లేదు. కొత్త గ్రామ పంచాయతీ కావాలంటున్నారు, గంగారం నుంచి ఉషాన్నపల్లిని వేరు చేయాలి, కొత్త గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలన్నారు, అది కూడా చేసుకుందాం. రంగాపూర్ నుంచి శ్రీరామ్ నగర్ను వేరు చేయాలి, కొత్త గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలన్నారు. ఎక్కువ వచ్చిర్రా మీరు? శ్రీరామ్ నగర్ వాళ్ళు ఎక్కువ వచ్చిర్రా? మీకు కూడా అది కూడా చేసి పెడతాం. మల్యాల నుండి జగ్గయ్యపల్లిని కూడా వేరు చేయాలన్నారు, కొత్త గ్రామ పంచాయతీ చేయాలన్నారు, అది కూడా చేసుకుందాం. ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు జిల్లానే చేసినాం. ఈ గ్రామ పంచాయతీలు మండలాలు చేసుడు ఏం పాడని చేస్తాం. కానీ ఎప్పుడు చేస్తాం, ఎప్పుడు చేయాలి? మనోహరన్న జబర్దస్త్ మెజారిటీతో గెలిస్తే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాగానే నేను దగ్గర పోయి కేసీఆర్ గారు కాలు మొక్కైనా నేను చేపిస్తా ఆ బాధ్యత నేను మా ఈశ్వరన్న ఇద్దరం కలిసి తీసుకుంటాం. మిమ్మల్ని అందరినీ ముగించే ముందు నేను ఒక్కటే, మిమ్మల్ని ముగించే ముందు ఒకటే కోరుతున్నా.